వ్యవసాయంలో దీర్ఘకాలిక పంటలు వేస్తే రైతాంగం నష్టపోవాల్సి వస్తుంది. మరి ముఖ్యంగా వాణిజ్య పంటలు ఎక్కువగా సాగు చేస్తే నష్టాల బారిన పడే పరిస్థితి లేకపోలేదు. ఈ నేపథ్యంలో స్వల్పకాలంలో పండేటువంటి తృణధాన్యాలు అంటే రాగి, కొర్ర, సజ్జ, ఆరిక, ఒరిగ ఇలాంటి స్వల్పకాలిక పంటలు వేసుకుంటే ఎలాంటి లాభాలున్నాయి? ముఖ్యంగా స్వల్పకాలిక పంటల్లో సేంద్రియ వ్యవసాయం యొక్క ఆవశ్యకత ఎంతవరకు ఉంది? సేంద్రియ వ్యవసాయం చేస్తే ఎలాంటి లాభాలున్నాయి? తక్కువ పెట్టుబడితోటి పంటలు పండించుకోవాలంటే స్వల్పకాలిక పంటలే ఎంతవరకు సాకారమవుతుంది? ముఖ్యంగా పాడి పంట ఉండాలి అంటే స్వల్పకాలిక పంటలు ఏ విధంగా సహాయపడతాయి? ఇత్యాది అంశాల గురించి తెలియజేయడానికి మహిళా రైతు నారాయణమ్మ గారు మన ముందున్నారు. వారి ద్వారా తెలుసుకుందాం. నమస్కారం అమ్మ.
నమస్కారం సార్.
అమ్మ, ముఖ్యంగా మరి ఇవాళ చిరుధాన్యాల సాగును చూస్తే చాలా వరకు కూడా ప్రభుత్వం ముందుగానే మద్దతు ధరలు ప్రకటించి సాగు విషయంలో రైతుకు అండగా నిలుస్తుంది. ఈ చిరుధాన్యాల సాగులో ఎలాంటి అనుభవం మీకుంది? ఈ సాగులో ఎలాంటి మెలకువలు పాటిస్తే మంచి దిగుబడులు తీసుకునేదానికి అవకాశం ఉంది? ముఖ్యంగా చిరుధాన్యాలలో కొర్రకు, రాగికి చాలా వరకు కూడా ప్రధానమైనటువంటి డిమాండ్ ఉంది. మంచి పోషక విలువలు కూడా ఇందులో దాగి ఉన్నాయి. ఈ చిరుధాన్యాల పంటను సాగు చేసుకోవాలి అంటే ముఖ్యంగా రాగి విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు? ఎలాంటి యాజమాన్య పద్ధతులు ఆచరిస్తే వీటిల్లో మంచి దిగుబడులు చూడవచ్చు అంటారు?
సారవంతమైన భూమిలో పంట వేసుకుంటే మన పంట బాగా వస్తుంది. కాబట్టి పంట వేసుకునే ముందు రసాయన మందులు వేయకుండా జీలుగ పెంచుకొని భూమిలో కలదునుకుంటే భూమి సారవంతమై ఏం పెట్టుబడి లేకుండా పంట పండుతుంది. తొలకలు పడే ముందు ఎండాకాలం లోతు దుక్కులు చేసుకోవాలి. దుక్కులు చేసుకుంటే చాలా వరకు మంచిది. ఎందుకంటే ఇంతకు ముందు ఉన్న పంట అంతా కూడా భూమిలో కలిసిపోతుంది, భూమి సారవంతమైంది. వేసవి దిక్కులు ప్రతి రైతు చేసుకోవాలి. అంతేకాకుండా వాన పడ్డప్పుడు ఈ దుక్కులు చేసుకుంటే భూమి నీళ్లు తాగుతుంది, మనం వేసిన పంట బెట్టకు రాకుండా ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు వేసే దిక్కులు చేసుకోవాలి బాగా. కొర్ర, రాగి, సొద్ద, జొన్న ఇట్లాంటివి వేసుకుంటే 3 నెలల పంట, మందులు తక్కువ, మనకు పెట్టుబడి తక్కువ. ఇట్లాంటివి వేసుకుంటే మనకు దిగుబడి వస్తుంది. పెట్టుబడి లేని వ్యవసాయం చేస్తేనే మేలు. విపరీతంగా పెట్టుబడులు వస్తే దిగుబడి తక్కువ అవుతుంది, అప్పుడు మనకు లాభాలు రావటం లేదు. పెట్టుబడి పెట్టిన తర్వాత తీరా అప్పులు తప్పక మనకేం ఉండటం లేదు. కాబట్టి ఇట్లాంటివి వేసుకోవాలి. సొద్ద, జొన్న ఈ పంటలు వేసుకుంటే మంచిది. రాగ వేసుకుంటే రాగ పంటలో మంచి ఆదాయం ఉంటుంది. మనకు సంగటి చేసుకోవటానికి గింజలు ఉంటాయి, రాగ సరి చేసుకోవటానికి ఉంటుంది, మనకు అన్ని విధాలుగా పనికొస్తాయి. ఏదో కొంచెం అమ్ముకోవచ్చు, మన గొడ్లకు మేత పనికి వస్తుంది. మనకు ఆ గడ్డి తింటే మన గొడ్లకు కూడా పాడి బాగుంటది. మిగతా వాళ్ళు మిరప వేసుకున్న వాళ్ళకు నష్టం వస్తుంది, దిగుబడి రాక చాలా తాలుగాయలు రావటం అట్లా ఉంటుంటది. మేము కూడా ఫస్ట్ పత్తి వేసినాం. అది పత్తి పంట రాక పెట్టుబడి పెట్టి అది వదిలేసి మళ్ళా బాగా చేపించి మళ్ళా రాగేసాము. రాగి కూడా అంతా ఇప్పుడు పంటకు వచ్చింది. సేను చుట్టూరు కంచె తీగ బాతి గుంజల బాతి తీగలు చుట్టాము పందులు రాకుండా. తీగ చుట్టుకోకపోతే పందులు వస్తాయి, మనం జాగ్రత్తగా ముందే ఉంటే ఇబ్బంది లేదని చెప్పి అట్లా చేశాము. రాగిలో మంచి రకాలు ఉన్నాయి, గోదావరి, మారుతి ఇట్లాంటి రకాలు ఉన్నాయి. మనం చూసి అట్లాంటివి తెచ్చుకోవాలి. వ్యవసాయం అధికారిని అడిగి ఒకసారి బదులు 2 సార్లు అయినా అట్లాంటివి తెచ్చుకోవాలి. మంచి విత్తనం తెచ్చుకుంటే మనకు దిగుబడి వస్తుంది, అన్ని ఉపయోగాలకు బాగుంటాయి. జూన్లో వేసుకోవచ్చు, అది అక్టోబర్లో వేసుకోవచ్చు, 4 నెలల కల్లా పంట అయిపోద్ది. కాబట్టి ప్రతి రైతు ఈ సిరిధాన్యాలు వేసుకోవాలి. రాగిని అన్ని పొలాల్లో వేసుకోవచ్చు, ఎర్రనేలలు వేసుకోవచ్చు, రేగట్లు వేసుకోవచ్చు, ఒకరు రాళ్ళ పొలంలో అయినా వేసుకోవచ్చు, జేడి నేలలు వేసుకోవచ్చు. ఏ పొలంలో వేసినా రాగ ఇబ్బంది లేదు, పండుతుంది. అప్పుడప్పుడు నీళ్ళు ఇచ్చుకోవాలి. 2-3 తల్లు నీళ్ళు కట్టుకుంటే మనకు మంచి పంట వస్తుంది. ముందాడు వేసుకోవాలనుకుంటే వర్షాలు పడంగానే జులైలో వేసుకోవాలి. లేట్గా వేసుకోదలుచుకుంటే ఒకవేళ నవంబర్లో వేసుకుంటే మంచిది. ఇంకా కుసుమ లేకుండా బాగా వస్తుంది నవంబర్లో వేసింది. తెగులు లేకుండా ఏం లేకుండా నవంబర్లో వేసినవి బాగా వస్తాయి రాగి పంట. ముందాడేసినట్టు కొంచెం తెగుళ్ళు వస్తాయి, ఒకసారి 2 సార్లు మందులు కొట్టాల్సి వస్తుంది, కొద్దిగా కుసుమ వస్తుంది. అదే లేట్గా వేసుకుంటే పంట బాగా వస్తుంది, తెగుళ్ళు రావు, నాణ్యంగా ఉంటుంది. అప్పుడు వాతావరణం మారుతుంది, బాగా పైరగాలి దోలుతుంది, బాగా వస్తుంది.
కొంతమంది ఎదబెట్టుకుంటారు, కొంతమంది నారు పోసుకొని నాటుకుంటారు. మీరు ఏ విధంగా నాటుకుంటున్నారు?
కొంతమంది ఎదబెట్టుకుంటారు, కొంతమంది నారు పోసుకొని నాటుకుంటారు. ఎదబెట్టుకున్న ఇత్తనం అయితేనేమో ఊరికి శిల్పాల మెండు ఉన్నది వీక్కొని పతల కాడ వేసుకోవచ్చు. నారు పోసుకున్నదైతే మనకు జనం ఎక్కువ పడతారు, పంట అయితే బాగానే వస్తుంది, జనం ఎక్కువ పడతారు. ఇదే బాగుంటుంది, మనం సలకం చేసుకొని వేసుకున్నదే బాగుంటుంది. ఇలాగ చేసుకోవాలి. నారు పోసుకొని వేసుకుంటే బాగానే ఉంటుంది, కానీ కొద్దిగా జనం పడతారు. నాటుకి అనేది జనం ఎక్కువ పడతారు, కూలోళ్ళని పెట్టి నాటేపియాలి చాలా మందిని. ఇట్ట ఎదబెట్టుకుంటే సింపుల్గా అయిద్ది, మనుషులతో ఎక్కువ పని లేకుండా. రైతు కూలీలు ఇవాళ బాగా 500 400 ఉంది. అంతమందిని పెట్టి చేయలేదు అని చెప్పేసి ధైర్యం లేని వాళ్ళకు ఇట్లా మేము ఎదబెట్టుకొని ఇడదీసి నాటుకున్నాము. మెండు తీసుకొని పతల కాడ నాటుకొని కొంచెం ఒక టిప్పు కొంచెం మందు వేసుకుంటే రాగ పండిపోద్ది. మేమైతే ఫస్ట్ మిల్లర్ కొట్టించేసి ఊరికి చల్లేసిన శాతనే, మేము అరక పిలిచి ఎదబెట్టలేదు. చల్లెత్తే బాగా నిండు పట్టింది. ఏదో కొంచెం లెక్క మనం చల్లటానికి తెలియక కొంచెం పతలాగా చల్లుకున్నది ఆ మెండుకెళ్ళి బీకి పతలాగా నాటేసాము, బాగా ఒత్తు వచ్చేసింది. అయితే మనం నిండుగా ఉంచితే మట్టుకు పంట రాదు, పెరుగుతుంది, ఎక్కువ పడిపోద్ది. పతలాగా నాటుకుంటే అది బాగా గంట కడుతుంది, అది లావు కంకి వస్తుంది. బాగా మెండుగున్న కాడ బీకి పతల కాడ నాటుకొని ఇంకా మెండుగుండే మాట అయితే పడేసిన ఇబ్బంది లేదు. పీకి నేను గట్టుకు పడేసా అంటే కాపు బాగా రాదు. మెండుగుంటే కో పెరిగినట్టు సన్నంగా ఉంటుంది, పెరుగుతుంది ఎక్కువగా.
అందుకు కాబట్టి నేను పీకి పక్కన పడేసి అట్నే ఉంచితే ఎక్కువ పెరిగి పడిపోతుంది. మనం రెండో తడి నీళ్ళు వేయంగానే పడిపోద్ది. మనం కంకెళ్ళి గింజ పోసినాక పడితేనేం లేయదు, పొట్ట మీద పడ్డప్పుడైతే మళ్ళీ లేస్తుంది, అది ఇబ్బంది ఏం లేదు. కర్ర పడిపోతే మన కాపు బాగా రాదు. అంటే మొక్క నేల అంటుకుంటే మనకు కాపు అనేది గట్టిగా పండదు. మనం పతలాగా నాటుకున్నదే గంటలు కడుతుంది, బాగా కంకి నిలబడుతుంది, పడదు, కర్ర గట్టిగా ఉంటది. నారు పోసుకొని వేసుకోవాలంటే మనం ఒక 2-3 కాయలు బాగా చేసుకొని 8 కిలోలకు ఒక 3 కాయలు బాగా చేసుకొని మెత్తగా చేసి ఆ 3 కాయలు బాగా చల్లేసుకొని నీళ్లు కట్టుకుంటే తడి నీళ్ళు వేస్తే 3 వారాల కల్లా అది ఒంటేరుకు తిరుగుతుంది. ఒంటేరుకు తిరిగిన తర్వాత మొత్తం బీకేసుకొని మనం బాగా సేను బాగా చేపించుకొని ఇంకా కాయలు కాయలు చేసుకొని ఇంకా నీళ్ళు వేసుకుంటే నాటుకోవాలి. పతలాగా నాటుకుంటే అది ఇంకా బాగానే ఉంటుంది. దీనిపైన అయితే అది దానికి అదనంగా కూలీలు ఎక్కువ అవుతుందని మేము ఇలాగ చేస్తున్నాం. కూలీలు పెట్టగలిగిన వాళ్ళు అట్ట చేసుకుంటారు. అయితే కూలీలు ఇప్పుడు రేట్లు ఎక్కువగా ఉండయి, 500 ఏంది రావటం లేదు. అందుకు కాబట్టి మేము ఇలాగ చేసుకుంటాం. చేతనైన వాళ్ళు అట్లా చేసుకుంటారు. అట్లా చేస్తేనే దిగుబడి బాగా వస్తుంది. పోతేంలే నా ఏమి నలుగురు ఎక్కువైనా కానీ అని చెప్పేసి అట్లా చేసుకుంటే దిగుబడి బాగా వస్తుంది. మనము నారు పోసుకొని నాటేసుకున్నదైతే ఇంకా తోకం పెట్టుకోవాలి. తోకం పెట్టుకుంటే బాగా పంట వచ్చేస్తుంది. అదనంగా మనుషులు అవుతారని ఇట్లా చేసుకునే వాళ్ళు ఇట్లా చేసుకుంటారు, అట్లా చేసుకునే వాళ్ళు అట్లా చేసుకుంటారు. దీనికి మనం సలకం చేసిన దానికైతే ఒకసారి కలుపు తీసుకోవటం, మేము తవ్వను కుదరదు, మెండుగుంటుంది కాబట్టి. అది పతలాగా నాటుతాం కాబట్టి తవ్వను కుదురుతుంది. ఒక తవ్వకం 2 తవ్వకాలు అట్ట తవ్వి పెడితేను గంటలు గంటలు కట్టి పంట బాగా వచ్చేస్తుంది. కంకులు కూడా లావు వస్తాయి. అరకతో వేసుకో ఎదబెట్టుకున్న జరిగం ఉంటుంది, జరిగంతో ఎగబెట్టుకుంటేను దాన్ని సాళ్ళమ్మటి సేద్యాలు చేయొచ్చు. సేద్యాలు చేసుకున్న ఇట్లా 3 రకాలు వేసుకోవచ్చు. ఈ రాగ అనేది 3 రకాలుగా తిప్పుకోవచ్చు. ఏది ఐడ ఉన్న వాళ్ళు అది చేసుకుంటారు. అట్లయినా బాగానే ఉంటుంది. సేద్యాలు చేసుకుంటే మన పని తప్పిపోతుంది. అది అరకతోనే ఎద్దులతోనే సేద్యం చేసుకుంటాం కాబట్టి మనకు ఎక్కువ పని ఉంది. అప్పుడు అరక సేద్యం చేసినప్పుడు భూమి దిగుతుంది, తవ్విన అట్లాగానే భూమి దిగుతుంది. అట్లయినా చేసుకోవచ్చు, కలుపు అంతా పోద్ది. అట్లా అరకతోనే మేలు. ఇదైతే నారు పోసి నాటిందైతే తోకాలు పెట్టాలి, ఇది మనుషులతో చేయాలి. అది సేద్యం ఎద్దులతో చేయొచ్చు. తక్కువ పెట్టుబడి కావాలంటేనేమో ఎద్దులతో చేసుకోవాలి. మనము కొంచెం వేసుకున్న వాళ్ళకి అరకలు బొరకలు రావాలన్నో రావనుకుంటేనేమో ఇట్లా నారు పోసుకొని నాటుకొని ఒక 10 మందిని పిలుచుకొని తవ్వుకొని ఇట్లా పండించుకోవాలి. అది ఇది కాకపోతే నాకు ఏ చేత కాదని చెప్పేసి నేను ఊరక పత్తేసి ఆ మిల్లర్ కొట్టించేసి మెత్తగా ఒకసారి తోలిచ్చా, మళ్ళీ రెండో సార్లకు చల్లి మళ్ళీ మిల్లర్ కొట్టించి ఒక 3 వారాలు ఉండగానే సన్న సినుకులు పడ్డాయి. సినుకులు పడేసరికి నేను ఇంకా నీళ్ళు వేయలే. నీళ్ళు వేయకపోయేసరికి ఇంకా బాగా ఒంటేరుకు తిరిగింది. ఒంటేరుకు తిరుగుతున్నాను ఇంకా అది ఎత్త బిక్కొని మెండు బిక్కొని పతలకి వెళ్ళి నాటుకున్నాం. నాటిన 3 వారాలకి మళ్ళీ రెండో తడేసా. ఇప్పుడు రెండో తడి మీద అంత కంకి వెళుతుంది. ఈ పతలాగేసింది బాగుంది. లేదు లేదన్నా ఎకర వచ్చేసి 7-8 క్వింటాలు అవుతాయి. పెట్టుబడి లేనిది 60 సెంట్లకు కూడా నేను అరబస్తే మందే వేసా. ఇంకా అంతకు ముందు ఏమేయలే. అంటే పత్తి మిల్లర్ కొట్టించింది కాబట్టి సారం బాగుందని నేను అరబస్త మంది వేసా. ఇప్పుడు మంది వేయటానికి కూడా పెరిగిపోయింది. నా నడుములు ఎత్తు ఇంత ఎత్తు పెరిగింది. మంది వేయడం అవసరం లేదు. ఇంకొక తడి నీళ్ళైతే పండిపోద్ది.
అమ్మ, ముఖ్యంగా మరి కలుపు అనేది చీడపీడలకు ఆవాసంగా మారుతుంది, తెగుళ్ళు వస్తాయి. అంతేకాకుండా మనం పెట్టిన పెట్టుబడి అంతా కూడా ఈ కలుపు తీసేసుకొని చాలా వరకు కూడా పంటను గిడసబారిపోయేటట్టు చేస్తుంది. ఈ కలుపు తీతలు ఏ విధంగా చేసుకోవాలి, ఎట్లా చేసుకుంటే చీడపీడలు రాకుండా మనం పెట్టిన సత్వం అంతా కూడా మొక్కకు పట్టేదానికి అవకాశం ఉందంటారు?
కలుపు మటుకు ఖచ్చితంగా తీసుకోవాలి. మనం సేద్యాలు చేపించుకున్నా గానీ ఒకసారైనా కలుపు తీయాలి. కలుపు గడ్డి ఉన్నదంటే మనకు దోమ అంటిది, రెక్కల పురుగు అంటిది వస్తుంది. అది 2 రోజులు చూడకపోయాక మొత్తం పురుగు తినేస్తుంది. అది మనకు కాని రాకుండా తినేస్తుంది. దాన్ని కనిపెట్టుకొని మనం శుభ్రం కలుపు తీసుకొని చిన్న పైరప్పుడు ఒకసారి మందు కొట్టించుకుంటే ఇంక మనకి ఇబ్బంది లేకుండా అయిద్ది. పంటకు ముందే అయ్యంత ఎందుకని చెప్పేసి పంటకు ముందే మందు ఉంటది, మందు వేసుకుండేది భూమిలో వేసుకుండేది ఉంటది, నీళ్ళ మందు తెచ్చుకొని కొట్టుకుండేది ఉంటది. అట్లా చేసుకున్న ఇబ్బంది లేదు. గడ్డి మందు అనేది ఉంటది, అట్లా కొట్టుకున్నా గానీ ఇబ్బంది లేకుండా ఉంటది. మా ఎకరాకు వచ్చేసి ఒక అర లీటర్ తెచ్చి కొట్టుకుంటే ఇంకా గడ్డి అనేది పడదు. కొంచెం పొలం మూలం అయితే కొంచెం సేద్యం చేయించుకున్నా సరిపోద్ది. మరింత ఎకరాలు ఎకరాలు వేసిన వాళ్ళమైతే గడ్డి మందు కొట్టుకున్న ఇబ్బంది లేదు, అట్లా అయినా చేసుకోవచ్చు. కలుపు అయితే ఉంచకూడదు. కలుపు ఉంచితే పచ్చ పురుగు వస్తుంది, దోమ వస్తుంది, రెండు వస్తున్నాయి అన్నమాట. 2 రోజులు చూడకపోయాక దోమ నామరారిపోయింది. నామర నామర అంటే ఏదో అనుకున్నా, పోయి చేయలేకపోయి చూసేసరికి రెక్కల పురుగు. ఎమ్మటి మందు తెచ్చేసి కొట్టారికి పోయిన మొక్క పోయినా ఉన్న మొక్క అదే మచ్చుగా అయిపోయింది.
స్వల్పకాలిక పంటలైనా కూడా కీలక దశల్లో అంటే గింజ పాలు పోసుకునేటప్పుడు అయితేనేమి ఖచ్చితంగా నీళ్లుంటే నీళ్లు పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీరు నీళ్లు ఎట్లా కడుతున్నారు ఈ పంటకు?
కైలు వేసుకుంటాం, గెనాలు గెనాలు వేసుకోవాలి. ఇదే 4 మూరలు 5 మూరలు వచ్చేసి గెనాలు తెట్టేసుకుంటే మనం బాగా గింజ పట్టినప్పుడు పాల గింజ మీద నీళ్ళు వేసినామంటే మనకు నీళ్ళు అవసరం లేదు, గట్టి పంట ఇస్తుంది. గట్టి పంట ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తున్నామంటే కంకులు కోస్తే జనం ఎక్కువ అవుతారని చెప్పేసి మొదటికే కోసి పైకి కంకులు పెట్టి వడ్డేసి టాటర్ తిప్పుకొని జల్లి పోసుకొని తూర్పు పోసుకోగలుగుతున్నాము. ఇట్లా ఇంతకు ముందు ఏంటంటే ఏమైందిలే మనుషులు ఎక్కువైతే మనకేమైందని చెప్తే కంకులు కోసుకొని మన కళ్ళ ఆరబోసుకొని టాటర్తో తిప్పుకొని తూర్పు పైన పోసుకోవచ్చు. అయితే ఇట్లా చేసిన మనం నిలువు కోసి టాటర్ తిప్పితేను దెబ్బ అనేది నలుగుతుంది. నలిగినప్పుడు మన గేదెలు బాగా తింటాయి. అప్పటికంటే ఇప్పుడే మేలు. ఇట్లా టాటర్ తిప్పుకుంటేనే దెబ్బ నలుగుతుంది కాబట్టి మన గేదెలు బాగా తింటాయి. మనకు గేదెలు లేకుండా ఏమోలే అని చెప్పేస్తే కంకులు కోసుకుంటే మనకు చాలా జనం అవుతారు, దిగుబడి తక్కువ వస్తుంది, జనానికి పోతున్నాయి కదా డబ్బులు. ఇట్లా టాటర్ తిప్పుకుంటే సింపుల్గా అవుతుంది, గడ్డి బాగుంటది, గింజలు బాగానే ఉంటాయి. ఇంకా అప్పుడైతే మనం గుండ్లు ఉన్నప్పుడు అయితే గుండ్లు కట్టి తిప్పుతారు, ఎద్దులను కట్టి గుండుతో తిప్పుకుంటా మనం కుసుమంతా అట్ట ఊడ్చుకుంటా పైకి పైకి మళ్ళీ కుసుమ తిప్పుకుంటా అట్లా చేస్తారు. ఇప్పుడు అవన్నీ ఏం లేదు, ఇప్పుడు టాటర్లు వచ్చినాయి కాబట్టి కంకి కోయకుండా వడ్డేసుకుండేది, పైకి కంకులు పెట్టుకొని ఇట్లా పైకి వడ్డేసుకొని మనం తిప్పేసుకుంటే ఇబ్బంది ఏం లేదు. కొద్ది కుసుమ వచ్చినా కానీ తూరు పోసుకున్నాక జల్లి పోసుకుంటే అప్పుడు మంచాల మీద పోసి అట్లా అట్లా అంటారు. ఇప్పుడు అవసరం లేదు, ఇప్పుడు ఉండయి కాబట్టి జల్లెళ్ళు పోసుకొని మళ్ళీ ఆ కుసుమ ఒక టిప్పు తిప్పుకుంటే శుభ్రంగా పోతాయి. మనం ఎక్కువ ట్రాక్టర్తో తిప్పించామనుకో సన్నంగా వస్తాయి గింజలు, ఎర్రగా ఉంటాయి. అట్లా ఉంటే బాగుండవు.
సన్నం వచ్చి ఎర్రగొస్తే మళ్ళీ ఇత్తనం వేసుకోవాలన్నా అవి మొలసు. కుసుమ ఉండి తెల్లగా ఉన్నాయి అనుకో, ఈ తీపి ఇత్తనానికైనా అవి పనికొస్తాయి, బాగా మొలుస్తాయి. అట్లా ట్రాక్టర్తో కూడా మౌనంగా తిప్పుకొని మళ్ళా కుసుమ వస్తే మళ్ళా తిప్పుకుంటే మంచిది. ఒక్కసారి ఎక్కువ తిప్పినామంటే మనకు సన్న గింజ వచ్చేస్తుంది. అందుకు కాబట్టి మనం అదనంగా 2 సార్లు తిప్పుకుంటే బాగుంటాయి గింజలు. మనకు వర్షం లేకపోతే 3 తల్లు అయితే మనకు సరిపోతాయి. వర్షం కూడా పడితే ఒక్క తడికైనా పండిపోద్ది. అది వర్షాన్ని బట్టి మనం చేసుకోవాలి దాన్ని. మాకైతే మా చేనమ్మటి కాలువ ఉంది కాబట్టి మేము మోటార్ పెట్టేసుకొని ఆ కాలువతో కట్టుకుంటున్నాం. అయినా మేము ఇప్పుడు ఫస్ట్ నారుబీకి నాటేటప్పుడు ఒకసారి వేసాము, మళ్ళీ నిన్న వేసాము. ఇంకా మళ్ళీ ఇంకొక 3 వారాల నుండి ఇప్పుడు ఎండలు కాస్తున్నాయి కాబట్టి 3 వారాల నుండి ఎత్తే సరిపోద్ది. ఈ లోపు కూడా వర్షం పడితే మాకు అవసరం లేదు, ఇంకా పండిపోద్ది మాకు.
అమ్మ, మరి ఈ పంటలు వేసేటప్పుడు కాస్తో కూస్తో మరి ఎరువు వేయాల్సిందే. ఎరువు వేయకపోతే సత్వ లేకుంటే పంట రాదు. రాగి పంటలలో మరి మీరు ఎట్లాంటి ఎరువులు వేస్తున్నారు?
చిన్నగా ఉంటాయి కాబట్టి ఈ సిరుధానాలు అంటారు. వీటకు మనము ఎక్కువ మందులు వేయాల్సిన అవసరం లేదు. మందులు ఎక్కువ వేస్తే నేల తేలిపోతుంది. అందుకు కాబట్టి మన గేదెల పేడ ఉంటది కదా, ఆ ఎరువు దోలుకుంటే ఒక్కసారి దోలితే చాలు. ఒక్క సంవత్సరం దోలితే 3 సంవత్సరాలు పనిచేస్తుంది. ఇట్లాంటి చిన్న పంటలకి రాగికి కానీ జొన్నకు కానీ సొద్దకు కానీ ఇట్లాంటికి ఎరువే పనిచేస్తుంది బాగా. ఏదో మనకు బాగా పైరు వానలు బోనలు లేక బాగా ఎండలు కాసి తక్కువలో ఉంటే ఏదో ఒక్కసారి ఒక అరమూట వేసుకున్న ఎకరం మీద సరిపోతుంది. ఏ కాడికి ఇట్లాంటి పైర్లు ఎప్పుడైనా ఉపయోగము. ఆయన బస్తాలు బస్తాలు వేసిండని చెప్పి ఆయన చూసి ఓ నేను వేయకపోతే నన్ను వేయలేదంటారు అని చెప్పేసి బస్తాలు బస్తాలు ఎరువు వేసేసరికి భూములు మంచి భూములు కండగల భూములు కూడా తేలిపోతున్నాయి. దానివల్ల మందులు తగ్గించుకోవాలి. ఏదో ఏ కాడికి మన ఎరువు మన గేదెల ఎరువు దోలుకుంటే మంచిది. అది ఇప్పుడు భూములు తేలిపోయి మిరప ఇవి కూడా పంట రాకుండా చాలా నష్టాలు వస్తున్నాయి. పసురు ఎల్లు దోలుకున్నామంటే మనకు 3 సంవత్సరాలు పనిచేస్తుంది, ఒక్క సంవత్సరంలో పోదు. ఈ మందులు అంటే ఒక నెలలోనే పట్టేస్తుంది. ఎక్కువ మందులు ఎక్కువ కొట్టటము ఎక్కువ వేయటం దానివల్ల చెట్ల మీదనే మందులు ఏముంటున్నాయో ఉంటున్నాయి. అట్లా పని లేదు. ఏ కాడికి మన పసురు వెల్లు వేసుకుంటే మనకు బాగుంటది. అయితే జీలుగోలు జనుములు అట్లాంటి జల్లుకొని అది మిల్లర్ కొట్టించుకున్న మెత్తగా ఎరువు కన్నా బాగా అయిపోతుంది. ఆ వరకు మనము శాత బీకి వేసే పని లేదు. ఇప్పుడు మిల్లర్లు వచ్చినాయి కాబట్టి మిల్లర్లు కొట్టేస్తే మెత్తగా మాగిపోద్ది, లోపల బాగా సారం పడుతుంది. మనం ఈ పంటలు వేసుకుంటే రాగి జొన్న ఇట్లాంటివి వేసుకుంటే మనకు పసులు ఎరువు వేసుకోవచ్చు. ఆ గడ్డి మన గొడ్లకు వస్తుంటది, మనకి ఎరువు పడుతుంటది. ఇట్లా పైర్లు పండియచ్చు, ఇట్లా గొడ్లను కూడా చక్కోవచ్చు మనం. పాడికి పాడి ఉంటుంది, అట్లా పైరుకు పైరు వస్తుంటది, మనకు దిగుబడి వస్తుంది. దీని మీద వస్తుంది, ఇట్లా గీదల మీద పాలు ఒకటి మీద ఇట మీద వస్తుంది. నాకు అట్లా పెద్ద పైర్లు చేతగాక నేను ఇదే చేస్తున్నా. 40 ఏళ్ళు పెట్టి బర్రెని తీసుకొస్తే 4 ఏండ్లు ఉంచుకుంటేనే నాకు సంవత్సరానికి వచ్చేసి 70,000 రూపాయలు వస్తున్నాయి ఆ గేదెల మీద. నేను ఇట్టాటి పైర్లు వేసుకుండేది అట్లా ఆ 4 ఏండ్లు వేస్తే 4 దూళ్ళు వచ్చాయి, ఒకటి రెండేమో పెయ్యి దూళ్ళు వచ్చినాయి, రెండేమో దున్నపోతులు వచ్చినాయి. ఒక దున్నపోతును 11,000కు అమ్మిన, ఒక దున్నపోతును 12,000కు అమ్మిన, రెండు పేదుళ్ళు మళ్ళీ ఉన్నాయి. అప్పుడు మూడు బర్రెలు వచ్చేసినాయి. బర్రెను ఏడు ఈతలు కుంచుకోసి మళ్ళీ 50,000కు అమ్మిన. 40,000కు తెచ్చిన బర్రె 50,000కు అమ్మిన. ఇదే నాకు బాగా అనిపిస్తుంది. నాకు ఇదే ఇష్టమని ఇదే చేసుకుంటున్నాను నేనైతే. పాడి పంట ఉండాలంటే మనం ఈ విధంగా చేయాలి.
చిరుధాన్య పంటలలో ప్రధానమైనది రాగి. రాగి పంట సాగులో ఎలాంటి మెలకువలు పాటించాలి, అదేవిధంగా ఇందులో ఎటువంటి లాభాలున్నాయి, పాడి పంట ఉండాలి అంటే చిరుధాన్య పంటలే ముఖ్యము అని మరి నారాయణమ్మ గారు చక్కటి సలహాలు ఇచ్చారు. నమస్కారం అమ్మ.
నమస్కారం సార్.